అందరికీ నమస్కారం. KSR data vision YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు ఈ వీడియోలో మనం Power BI DAXలో Measure అంటే ఏంటి, మెజర్స్ ఎలా క్రియేట్ చేయొచ్చు, ఎందుకు మెజర్స్ చేయాలి, ఏ సినారియోస్లో మనం మెజర్స్ యూజ్ చేయాలనేది తెలుసుకోబోతున్నాం. సో మనము Power BI డెస్క్టాప్లోకి వెళదాము. ఇక్కడ ఇప్పుడు కనుక మీరు చూసినట్లయితే మనం లాస్ట్ వీడియోలో కొన్ని క్యాలిక్యులేటెడ్ కాలమ్స్ అనేసి క్రియేట్ చేసాం. అవేంటివి? ఇయర్, మంత్, క్వార్టరు, డే. ఇవన్నీ మీరు చూసినట్లయితే ఇక్కడ ఏదైతే మనకి ఉన్నాయో ఇవన్నీ క్యాలిక్యులేటెడ్ కాలమ్స్. సపోజ్ ఇప్పుడు Measure అనేది ఎందుకు అవసరం అవుతుందో మనం చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ నేను ఒక టేబుల్ చార్ట్ తీసుకున్నాను. టేబుల్ చార్ట్ తీసుకొని ఇక్కడ సపోజ్ కేటగిరీ డ్రాగ్ చేసి దాని తర్వాత సేల్స్ అనేవి డ్రాగ్ చేశాను. డ్రాగ్ చేస్తే ఇక్కడ ఏమొచ్చింది? ఆటోమేటిక్గా ఇక్కడ సమ్ ఆఫ్ సేల్స్ వచ్చింది. బట్ ఇక్కడ నా రిక్వైర్మెంట్ ఏంటి? యావరేజ్ సేల్స్ కావాలి. సపోజ్ యావరేజ్ సేల్స్ కావాలంటే ఎలాగా, ఇక్కడ ఈ సమ్ ఆఫ్ సేల్స్ మీద మనం రైట్ క్లిక్ చేసి ఇక్కడ చూసినట్టయితే మనకు రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో సమ్ బదులు యావరేజ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఆటోమేటిక్గా యావరేజ్ సేల్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ అయింది. సో అదేవిధంగా ఇప్పుడు నాకు ఇంకొక suppose country wise average sales కావాలి. సో ఇక్కడ సేల్స్ డ్రాగ్ చేశాను. డ్రాగ్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఆటోమేటిక్గా సమ్ ఆఫ్ సేల్స్ అనేవి వస్తున్నవి. సో కానీ నా రిక్వైర్మెంట్ ఏంటి, ఇక్కడ యావరేజ్ సేల్స్ అనేవి కావాలి. సో కాబట్టి ఈ రైట్ క్లిక్ ఇచ్చి దీని మీద ఇక్కడ ఈ సమ్ని యావరేజ్ కింద చేంజ్ చేస్తే అప్పుడు మనకు ఆటోమేటిక్గా కంట్రీ వైజ్ యావరేజ్ సేల్స్ అనేవి వచ్చినవి. సో సపోజ్ ఫర్ ఇక్కడ category wise average sales, country wise average sales. Suppose for example నాకు ఇప్పుడు business segment wise average sales కావాలి. సో ఏం చేద్దాము, ఫస్ట్ బిజినెస్ సెగ్మెంట్ ఇక్కడ డ్రాగ్ చేసి దాని తర్వాత సేల్స్ కూడా డ్రాగ్ చేయాలి. డ్రాగ్ చేస్తే చూడండి మళ్ళీ ఇది ఆటోమేటిక్గా సమ్ అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, దీని మీద రైట్ క్లిక్ చేసి ఇక్కడ యావరేజ్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇది యావరేజ్ సేల్స్కి వెళ్ళిపోయింది. అంటే category wise average sales, country wise average sales, business segment wise average. అంటే ప్రతిసారి నేను ఇక్కడ ఈ క్యాలిక్యులేటెడ్ కాలం డ్రాగ్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి దీన్ని యావరేజ్ కింద చేంజ్ చేయాల్సి వస్తుంది. బట్ ఇది సంథింగ్ కరెక్ట్ కాదు, ఎందుకంటే దీనికి మనం మెజర్స్ క్రియేట్ చేసి డైరెక్ట్ గా ఆ మెజర్ నే మనం ఇందులో కాల్ చేయొచ్చు. ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి sum to average, average to min, max change చేయాల్సిన పని లేదు. అదే ఎలాగో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ మీరు రిబ్బన్ బార్ లో కనుక చూసినట్లయితే ఇక్కడ న్యూ Measure అనే ఆప్షన్ ఉంది. సో దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యావరేజ్ ఆఫ్ సేల్స్, దాని తర్వాత ఇక్కడ మనకి ఏం ఫంక్షన్ యూజ్ చేయాలి, మనం యావరేజ్ ఏ సేల్స్ యొక్క యావరేజ్ తీసుకోవాలనుకున్నప్పుడు దానికి మనకి Power BI DAX లో ఒక ఫంక్షన్ ఉంది యావరేజ్ అనేసి. టైప్ చేయండి AVERAGE average అని టైప్ చేయగానే ఇక్కడ మనకి DAX function వచ్చింది. క్లిక్ చేయండి. క్లిక్ చేసినంటే ఇక్కడ ఏమడుగుతుంది, return the average arithmetic mean of the all the numbers in a column. అంటే ఇది యావరేజ్ రాస్తుంది. సో మనకి ఏ ఫీల్డ్ మీద యావరేజ్ కావాలి, సేల్స్. సో సేల్స్ కాలమ్ ని ఇక్కడ ఇందులోకి కాల్ చేద్దాం. సేల్స్ కాల్ చేసి బ్రాకెట్ క్లోజ్ చేసి క్లిక్ ఆన్ ఓకే. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి యావరేజ్ ఆఫ్ సేల్స్ అనేది Measure క్రియేట్ అయింది. సో ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, Measure ఎలా ఐడెంటిఫై చేయాలి, క్యాలిక్యులేటెడ్ కాలమ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేసి. సో ఇక్కడ మీరు ఏదైతే ఇక్కడ చూసారో క్యాలిక్యులేటర్ సింబల్లో ఉందో దీన్ని మనం Measure అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే something added calculated column symbol లాగా సమేషన్ సింబల్, సమ్ వేరే ఎఫెక్ట్స్ సింబల్ ఉన్నాయో ఇవి క్యాలిక్యులేటెడ్ కాలమ్స్. సో మనకి Measure క్రియేట్ అయింది. ఇప్పుడు ఏం చేద్దాం, నాకు same category wise average sales, country wise average sales, business segment wise average sales కావాలి. సో ఓకే, నేను ఇప్పుడు టేబుల్ చార్ట్ తీసుకొని టేబుల్ చార్ట్లో first category, so category drag చేశాను. కేటగిరీ డ్రాగ్ చేసిన తర్వాత దాని తర్వాత డైరెక్ట్గా ఈ average of sales measure drag చేశాను. చూడండి, ఆటోమేటిక్గా ఇది యావరేజ్ సేల్స్ మనకు వచ్చేసింది. సేమ్ అదేవిధంగా కంట్రీ. సో ఇప్పుడు ఇక్కడ country average of sales, next business segment wise. So business segment, దాని తర్వాత యావరేజ్ సేల్స్. సో ఇప్పుడు ఇక్కడ కనుక మీరు చూసినట్టయితే మనం ఏమీ రైట్ క్లిక్ ఇవ్వలేదు, యావరేజ్ కింద చేంజ్ చేయలేదు. ఇక్కడ మీరు చూసినట్టయితే రిజల్ట్స్ అన్ని సేమ్ టు సేమ్ ఉన్నాయి. ఇక్కడ మీరు కావాలంటే ఒకసారి చూడండి, 194.78 194 రిజల్ట్స్ సేమ్ ఉన్నాయి. సో ఈ విధంగా మనం dax అనేది క్రియేట్ చేసుకోవాలి. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి డిసడ్వాంటేజ్, ఇక్కడ మనం కాలమ్స్ యాడ్ చేసే కొద్దీ ఎన్నైతే కాలమ్స్ క్యాలిక్యులేటెడ్ కాలమ్స్ యాడ్ చేస్తే అవి డేటా సెట్కి యాడ్ అవుతా వెళ్తాయి. అంటే డేటా సెట్ సైజ్ అనేది మనకి ఇంక్రీజ్ అవుతుంది. అదే కనుక మనం Measure క్రియేట్ చేసుకున్నట్లయితే మెజర్స్ అనేవి జనరిక్ ఫంక్షన్స్, మనం ఒకసారి క్రియేట్ చేసుకుంటే మనం ఎన్నిసార్లు అయినా వాటిని యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో ఇది మనకి వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు మీకు, what is the difference between calculated column and measure, ఇది అనేది ఇంపార్టెంట్. సో dax అనేది మనకి ఒకసారి రాసుకోవచ్చు, dax అనేవి జనరిక్ ఫంక్షన్స్, ఒకసారి మనం dax క్రియేట్ చేసుకుని ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకోవచ్చు. క్యాలిక్యులేటెడ్ కాలమ్స్ అనేవి మనకి క్రియేట్ చేసే కొద్దీ డేటా సెట్కి డేటా సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, మనకి డేటా సెట్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది, మోడల్ సైజ్. సో మీకు ఈ రెండిట్లో ఏది ప్రిఫర్ చేస్తారని అడుగుతారు ఇంటర్వ్యూలో, మీరు dax అని చెప్పండి. బట్ ఇది డిపెండింగ్ అపాన్ సినారియో బేస్ చేసుకుని కూడా ఉంటుంది. సో ఈ రోజు మనం ఏం తెలుసుకున్నాము, what is measure in the DAX. So measures అనేవి జనరిక్ ఫంక్షన్స్, మనం ఒకసారి Measure క్రియేట్ చేసుకుని మనం ఎన్ని రకాలుగా అయినా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. కేఎస్ఆర్ డేటా విజన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.